శనీశ్వరుడిని మనం ఎప్పుడూ శని అని పిలవకుండా శనీశ్వరుడు అని మాత్రమే పిలవాలి. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. శివుడిని ఈశ్వరుడు అంటారు, మహేశ్వరుడు అని కూడా అంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి పేరులో వెంకట ఈశ్వరుడు అని ఉంది. ఈశ్వర శబ్దం ఉండటం వల్లే వెంకన్న కలియుగ దైవంగా మారారు. కోరిన కోరికలు నెరవేరుస్తున్నారు. అలాగే శనినామధేయంలోనూ ఈశ్వరుడు, శనీశ్వరుడు అనే శబ్దం రావడంతో శనీశ్వరుడు కూడా శివునిలా, వెంకటేశ్వరుడిలా మనల్ని అనుగ్రహిస్తాడని విశ్వాసం. కాబట్టి శనీశ్వరుడంటే భయపడాల్సిన అవసరం లేదు. శని అనుగ్రహం పొందే విధానం. శనీశ్వరుడి అనుగ్రహం పొందడానికి ఈ శ్లోకాన్ని నిత్యం స్మరించాలి. ఈ శ్లోకం అర్థం ఆయన గొప్పతనాన్ని వివరిస్తుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అర్థం: నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉన్నవాడని, రవిపుత్రం అంటే సూర్యుని పుత్రుడని, యమాగ్రజం అంటే యమునికి సోదరుడని, ఛాయా మార్తాండ సంభూతం ఛాయాదేవికి, మార్తాండుడికి అంటే సూర్యునికి జన్మించిన శనీకి నమస్కరిస్తున్నానని అర్థం. ఆరాధనతో యోగం. నవగ్రహాలను పూజించేటప్పుడు శనీశ్వరుడిని భక్తితో నమస్కరించుకుంటే సరిపోతుంది. ఆయన్ని ఇలా ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. శనీశ్వరునికి ప్రీతికరమైన నీలం, నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. శనీశ్వరునికి ఇష్టమైన చిమ్మిలి నివేదన చేయాలి. శివారాధన చేయడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహం పొందవచ్చు. హనుమంతారాధన, అయ్యప్ప స్వామి ఆరాధన చేయడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహం పొందవచ్చునని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. శనీశ్వరుడి ప్రభావంతో ఏర్పడే దోషాలు ఈ ఆరాధనల ద్వారా యోగ ఫలితాలను ఇస్తాయి. శనీశ్వరుడి ప్రభావంతో కొన్ని కష్టాలు కలిగినా ఆయనను పూజించడం, గౌరవించడం ద్వారా ఆయన అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం కోరుకోవాలి. శని ప్రభావం రావాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడు మిమ్మల్ని కొద్దిగా పీడించినా దానికి వందరెట్లు యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించి వెళ్తారు. శనీశ్వరుడి ప్రభావం వద్దనుకుంటే యోగం, ఐశ్వర్యం కూడా వద్దనుకోవాల్సిందే. శనీశ్వరుడిని చక్కగా నీలిరంగు పుష్పాలతో అలంకరణ చేయించి పూజించండి.